నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. ఫిబ్రవరి పదిహేడవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వరకు సాధారణ ట్రాఫిక్ విభాగానికి చెందిన అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయబడ్డాయని చెప్పి, అలాగే డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న తొమ్మిది మంది యువకులను అరెస్టు చేయగా, అలాగే ఎటువంటి పత్రాలు లేని అకామా లేని ప్రవాసులను కూడా అరెస్టు చేశామని చెప్పి, అలాగే ఇరవై ఆరు మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేయగా, మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న ఒక వ్యక్తిని, మద్యం సేవించి వాహనం నడుపుతూ ఉన్న మరొక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ డెబ్బై ఎనిమిది వాహనాలు సీజ్ చేయగా ఎనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అదే సమయంలో కువైట్ దేశవ్యాప్తంగా మూడు వందల పదిహేడు తీవ్రమైన ప్రమాదాలు జరగగా పదహైదు వందల నలభై ఎనిమిది చిన్న ప్రమాదాలు జరిగినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్న. కువైట్లో రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ట్రాఫిక్ చట్టాలకు కట్టుబడి డ్రైవింగ్ చేయాలని చెప్పి చాలా మంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల అమాయకుల ప్రాణాలు పోతూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.